హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అనంతపూర్లోని గౌరీ థియేటర్ దగ్గర ఉన్నాము. గౌరీ థియేటర్ దగ్గర వచ్చి devara movie కటౌట్స్ అనేది భారీగా కట్టారు. 6 రోజులు ముందుగానే కట్టారు, చూడొచ్చు. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో కటౌట్, వెరైటీగా ఉంది కటౌట్. మామూలుగా ఈ టైప్లో కట్టరు, ఒకటి రకంగా కడతారు, అంటే 3D టైప్లో కట్టారు చూడండి. సో అలాగే నిన్న వీడియో చేసాం మనము devara కటౌట్ సప్తగిరి సర్కిల్లో పెట్టినది. అవి కూడా ఒక 6 వీడియోస్ ఉంటాయి, మన ఛానల్లో చెక్ చేయండి, లేదంటే పైన ఐ కార్డులు ఇస్తాను చూడండి. సో అలాగే లోపల కూడా కట్టారు, లోపల కూడా వెళ్ళి చూద్దాం. ఇది మాత్రం డిఫరెంట్గా ఉంది కొద్దిగా, చూడండి. 3D type వచ్చింది, బాక్స్ టైప్ వచ్చింది, బాక్స్ టైప్. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు, ఈ సైడ్ కూడా. బ్యాక్గ్రౌండ్ అంతా సముద్రం అలల టైపు. సో అక్కడ కూడా కట్టారు. సో అలాగే లోపల కూడా పెద్ద పెద్ద కట్టారు. ఇంకా ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది చాలా. సో ఇక్కడ కూడా వస్తాయి అనుకుంటా. సో ముఖ్యంగా అనంతపూర్లో ఫస్ట్ టైం devara మూవీకి కటౌట్స్ ప్లేస్ అనేది తక్కువ వస్తుంది, ఈ బ్యానర్లు కటౌట్లు కట్టలేదానికి. చూడండి అక్కడ పైన కూడా కట్టారు. అలాగే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ముఖ్యంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
జై ఎన్టీఆర్ అని కామెంట్ చేయండి. అబ్బో, ఇది మాత్రం హైలైట్గా ఉంది, చూడొచ్చు. అలాగే సముద్రంలో వచ్చిన బోట్లో వస్తున్నారు జనాలు కొంతమంది. ఇక్కడ చూడండి, ఈ గెటప్ బాగుంది కదా, ఇంకా చాలా రావాల. సో అలాగే ఎదురుగ్గా కూడా కట్టారు చూడండి. సో ఈ గౌరీ థియేటర్లో మన వీడియో ఒకటి ఉంది, ట్రైలర్ లాంచ్ అప్పుడు, అది కూడా చూడండి, ఒక వీడియో చెక్ చేయండి. సో ఇంకా అక్కడ ఎదురుగ్గా కట్టారు. సో ఇది వచ్చి రెడ్ కలర్లో ఉంది. విజయదశమి శుభాకాంక్షలు. సో అలాగే ఇక్కడ కూడా వేశారు చిరంజీవి గారు. ఎప్పుడు వెరైటీగా ఉంటుంది ఈ ఫ్లెక్సీ వీళ్ళు వేయించేది. సో ఈ థియేటర్లో వచ్చి అన్ని థియేటర్లు ఆడుతుంది, మొత్తం 4 ఉంటే 4 ఆడుతుంది. సో అలాగే ఇక్కడ చూడండి, ఇంకా పెద్దది కట్టినారు ఇక్కడ లోపల కూడా చూడండి. ఫ్లెక్సీలు మాత్రం ఈసారి మాత్రం వెరైటీగా ఉన్నాయి కొద్దిగా. ఈ బాక్స్ టైప్ బాగుంది, 3D type బాగుంది. సో ఇందులోనే ముగ్గురు ఉన్నారు చూడండి హైలైట్గా, మోక్ష, బాలకృష్ణ గారు, ఎన్టీఆర్. సో అలాగే సీనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ గారు, కళ్యాణ్ రామ్ గారు వచ్చి పైన ఉన్నారు ఫ్లెక్సీల్లో చూడొచ్చు. ఇది మాత్రం హైలైట్గా ఉంది. బయట లోపల ఉండేది మాత్రం హైలైట్గా ఉంది. సో అలాగే ఇక్కడ కూడా కట్టారు చూడండి ఇంకా. సో కొద్దిగా చిన్నవి అయినా కూడా బాగున్నాయి ఫ్లెక్సీలు ఈసారి బాగున్నాయి. 3D ప్రింటింగ్తో వచ్చిన ఫ్లెక్సీలు అనుకుంటాయి, బాగున్నాయి చూడొచ్చు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. ఫ్లెక్సీలు అనంతపూర్ గౌరీ టాక్స్లో ఎన్ని కట్టినారనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది లైక్ చేస్తే. లైక్ చేయండి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా, చూసిన వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు, ఇంకా చాలా ఉన్నాయి కట్టేటివి.
ఇది మాత్రం ఒక రేంజ్లో ఉంది ఫ్లెక్సీ. సో అలాగే రేపు కూడా ఒక వీడియో వస్తుంది, కంపల్సరిగా మిస్ కాకుండా చూడండి. ఇది చూడండి, ఇది మాత్రం చిన్నదైనా కూడా 4 ఇంటూ దాదాపు ఒక 100 పైన ఉండొచ్చు నాకు తెలిసి ఫ్లెక్సీ. అలాగే మెయిన్ థియేటర్ ఏదని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అనంతపూర్లో ఒకేసారి 3 థియేటర్లు ఒకటే ఆట ఆడతాయి అంటున్నారు నైట్ 1 గంటకు. సో ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఇక్కడ కూడా ఇంకోటి ఇంకా పెద్దది వస్తుంది, ఇక్కడ ఇంకా కట్టలేదు, కడతారు.